జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ నా నమస్కారం అండి. అయితే యాక్చువల్గా గత కొంత రోజులుగా నేను కొన్ని వీడియోస్ చూశాను. నేను కొన్ని ఛానల్లో జరిగిన ఇంటర్వ్యూస్ అండ్ కొన్ని వీడియోస్, క్రైస్తవులు పెట్టిన కొన్ని వీడియోస్ చూశాను నేను. అవి చూస్తున్నప్పుడు ఎంత నవ్వొచ్చిందంటే, కామెడీ అనిపించిందంటే, వాళ్ళని చూస్తుంటే ఒక జోకర్ గల్లా కనబడరు. నిజంగా వాళ్ళని చూస్తుంటే అనిపించింది, అరే మీరు నిజంగా గొర్రెలేరా అంటే నిజంగా వాళ్ళు గొర్రెలే. వాళ్ళ దేవుడు కూడా వాళ్ళను బైబిల్లో చెప్పిండు ఏంటంటే, మీరు గొర్రెలు అని చెప్పిండు, నేను గొర్రెల కాపరిని అని చెప్పిండు. అది అక్షరాల ఈ గొర్రెలు మేము గొర్రెలమని రుజువు చేసుకుంటాం. యాక్చువల్గా ఈరోజు నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఈ మతం మారిన క్రైస్తవులు ఏం చేస్తున్నారంటే, కొంతమంది ఏం చేస్తున్నారంటే jai bheem అంటున్నారు అక్కడ. అంటే అంబేద్కర్ని అడ్డం పెట్టుకొని క్రిస్టియానిటీ మీద మనం ప్రశ్నించకుండా క్రిస్టియానిటీని మనం ప్రశ్నిస్తున్న విధానాన్ని అడ్డుకోవడానికి వాళ్ళు కొన్ని రకరకాల ప్లాన్లు చేస్తున్నారు వాళ్ళు. అలాగే ఈ మత మార్పిడిలో ఈ దళితులను ఈ క్రిస్టియన్ మాఫియా ఏం చేస్తుందంటే రకరకాల అబద్ధాలు చెప్తున్నారు అనమాట. ఆ రకరకాల అబద్ధాలు ఎలా చెప్తున్నారు అంటే, వాళ్ళను మత మార్పిడి చేసేటప్పుడు కొన్ని సింపుల్గా మీకు కొన్ని చెప్తా చూడండి. దళితుల్ని మోసం చేస్తున్నారు అనేది కొన్ని విషయాలు చెప్తా చూడండి. నేను కొన్ని వీడియో చూశాను నేను. అలాగే ట్రైబల్స్లో మనం కొండల్లో కొండల్లో ట్రైబల్స్ ఉంటారు కదా అడవుల్లో, ఆ ట్రైబల్స్ పాడే పాటల్ని కూడా వీళ్ళు క్రిస్టియానిటీని బేస్ చేసుకుని అలాంటి పాటలు తయారు చేసి మోసం చేస్తున్నారు అనమాట ఎస్సీ ఎస్టీ జనాలను. సో వీళ్ళు ఆ జనాలకు ఏం చెప్తున్నారంటే, అంబేద్కర్ చిన్నప్పటి నుంచి క్రైస్తవం వైపు మొగ్గు చూపుతున్న మొగ్గు అంటే చిన్నప్పటి నుంచి క్రైస్తవాన్ని నమ్మాడు ఆయన. క్రైస్తవ అనే పుస్తకం అంటే క్రైస్తవ బైబిల్ కావచ్చు, లేకుంటే క్రైస్తవ పుస్తకాలు కానీ చదివాడు అని చెప్పేసి ఒక రాంగ్ ప్రాపగండా వాళ్ళందరినీ తీసుకెళ్తున్నారు అనమాట. అంతేకాకుండా అంబేద్కర్ని చదివించింది క్రైస్తవ మిషనరీలే అని చెప్పేసి ఒక అబద్ధ ప్రచారాన్ని కూడా చేస్తున్నారు. ఆల్రెడీ మీరు కూడా చూసిండొచ్చు. అంతేకాకుండా అంబేద్కర్ అమెరికా లండన్లో చదువుకునేటప్పుడు బైబిల్ చదివేవాడని, చర్చికి వెళ్ళేవాడని, అక్కడ అమెరికా లండన్లో బైబిల్ చదివేవాడు, అక్కడ చర్చికి వెళ్ళేవాడు, క్రైస్తవ గొప్ప అంటే క్రైస్తవ్యం యొక్క గొప్పతనాన్ని, గొప్ప మతం అని కొన్ని రకాల బుక్స్ కూడా రాశాడు అని చెప్పేసి ఒక రాంగ్ ప్రాపగండను సమాజంలోకి ఈ ఎస్సీ ఎస్టీ జనాల్లోకి తీసుకెళ్తున్నారు. ఇదే విషయాన్ని రీసెంట్గా మనం ఒక వీడియో కూడా చూసాం. మనం ఏంటంటే ఒక తాగుబోతు దరి ఒక తాగుబోతుడు హైదరాబాద్ నుంచి రాజమండ్రికి తాక్కుంటూ వెళ్తూ రోడ్డు మీద దొర్లుతూ పడుతూ లేస్తూ చచ్చ రోడ్డు మన రో యాక్సిడెంట్ చచ్చాడు చూడండి, వాడు కూడా ఇదే మాట అన్నాడు. వాడు ఒక వీడియోలో ఏమంటాడంటే బైబిల్ మీద కొన్ని వ్యాఖ్యానాలు రాశాడు గొప్పగా అని చెప్పేసి వాడు ఒక రాంగ్ ప్రచారం చేశాడు వాడు. అందుకే వాడు కుక్క చావు చచ్చిండు అనుకోండి అబద్ధాలు చెప్పినందుకే. సో ఇలాంటి మాటలు క్రై క్రైస్తవ సమాజం ఏం చేస్తుందంటే ఈ ఎస్సీ ఎస్టీ జనాలకు అంటే వా వాళ్ళు అంబేద్కర్ని దేవుడిగా భావిస్తారు కాబట్టి మీ దేవుడైన అంబేద్కరు, మీరు దేవుడిగా భావిస్తున్న అంబేద్కరు మా దేవుడైన యేసును, యెహోవాను, మేరీని మొక్కాడు, వాళ్ళని గౌరవించాడు, వాళ్ళ మీద బుక్స్ రాశాడు, మతం మారితే ఈ ఈ క్రైస్తవ మతంలో రావాలి అని చెప్పాడు అని చెప్పేసి ఈ విధంగా వాళ్ళు మతం మారుస్తున్నారు. వీళ్ళు ఇంతే కాకుండా ఈ మధ్యలో ఒక పనికి మాలిన ఒక చవట, ఒక పాస్టర్ అయిన ఒక చవటగాడు, గొర్రెగాడు ఏం చెప్తున్నాడంటే బైబిల్ చదివేట అంబేద్కర్ బైబిల్ చదివి అందులోని అంశాలను ఆధారంగా చేసుకొని రాజ్యాంగాన్ని రాశాడు అని. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంబేద్కర్ ఒక్కడే రాజ్యాంగాన్ని రాయడం అనేది హాస్యాస్పదం, అది జరగలేదు. అది చాలామంది దాదాపు రెండు వందల తొంభై రెండు మంది కష్టపడి రాసిన రాజ్యాంగం అది, అందులో అంబేద్కర్ ఒక్కడు. కానీ ఈరోజు ప్రాపగండ ఏమైపోయిందంటే రాజ్యాంగం అంబేద్కర్ ఒక్కడే రాశాడు అని చెప్పేసి ఈ బేస్ని కూడా ఏం చేస్తున్నారంటే రాజ్యాంగం రాసింది కూడా బైబిల్ చదివి అందులో అంశాలను తీసుకొని, గొప్ప అంశాలను తీసుకొని దాని ఆధారంగా బైబిల్ రాశాడు అని చెప్పేసి ఒక రాంగ్ ప్రాపగండను సమాజంలోకి తీసుకెళ్ళి మత మార్పిడి చేస్తున్నారు అనమాట వీళ్ళు. అంతేకాకుండా ఇంకో మాట కూడా అంటారు ఏంటంటే హిందూ మతం వదిలి క్రైస్తవ మతంలోనికి convert కావాలని అస్పృశ్యులను అంటే దళితులను అంబేద్కర్ ప్రోత్సహించేవాడు అని ఇలా అని ఒక రాంగ్ ప్రాపగండ, ఇలాంటి చాలా విషయాలను రాంగ్ ప్రాపగండ చేస్తూ క్రైస్తవ సమాజంలోకి ఎస్సీ ఎస్టీలను కంప్లీట్గా మత మార్పిడి చేస్తూ కనబడుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే క్రిస్టియానిటీ అనేది ఒక మోసపూరితమైన మతం. క్రైస్తవత్వం అనేది అబద్ధాలతోని బ్రతికే ఒక మతం. ఆ మతంలోకి వాళ్ళు చెబుతున్న అంబేద్కర్ నుంచి ఇలా ఎన్నో మాటలు చెప్పి ఈ ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాన్ని పూర్తిగా క్రైస్తవ మతంలోకి తీసుకెళ్తున్నారు. పాపం ఈ ఎస్సీ ఎస్టీ వాళ్ళకు కూడా జనరల్గా వాళ్ళకి ఎక్కువ నాలెడ్జ్, మామూలుగా నాలెడ్జ్ ఉండదు వాళ్ళకు. వాళ్ళ పుస్తకాలు చదవరు. ఫస్ట్ అంటే వాళ్ళ పుస్తకాలు చదవరు వాళ్ళు. దానివల్ల ఏమవుతుందంటే ఈ వీళ్ళు చేస్తున్న రాంగ్ ప్రాపగండాను నమ్మి ఈ విధంగా మత మార్పిడి జరుగుతున్నారు వీళ్ళు. అంబేద్కర్ రాజ్యాంగము అని ఈ విషయాల మీద చాలా సత్యాలను, నిజాలను ఏ విధంగా అయితే మీ అందరికీ గతంలో నేను తెలియజేసి, ఈరోజు సమాజంలో ప్రతి ఒక్కరు కూడా అంబేద్కరిజాన్ని, అంబేద్కర్ని, jai bheem బచ్చగాళ్ళను ఏ విధంగా అయితే మీరు ప్రశ్నిస్తున్నారో, ఇవాళ ఊరు ఊర్లో ప్రశ్నిస్తున్నారో, అలాంటి అవేర్నెస్ తీసుకొచ్చాను నేను. అలాంటి అవేర్నెస్ ఈరోజు అంబేద్కర్ క్రిస్టియానిటీ మీద ఎలాంటి అభిప్రాయాలను వ్యక్తపరిచిండు, క్రిస్టియానిటీని అంబేద్కర్ ఎంత వ్యతిరేకత చూపించిండు, ఆయన ఏ మత ఆయన క్రైస్తవత్వంలోకి పోకుండా బౌద్ధ మతంలోకి ఎందుకు వెళ్ళిండు అనేది ఈ వీడియోలో నేను చాలా స్పష్టంగా మీకు వివరిస్తా. యాక్చువల్గా ఈ వీడియో చాలా పెద్దగా ఉంటుంది, అయినా కూడా ఈ వీడియోను కంప్లీట్గా చూడండి, ఎందుకంటే చాలా చాలా ఇంపార్టెంట్ అయిన వీడియో ఇది. ఎందుకంటే ఈరోజు మీరు అందరూ కూడా అంబేద్కరిజాన్ని ఈరోజు ఏ విధంగా అయితే ఊర్లలో ప్రశ్నిస్తున్నారో, రేపు ఇదే క్రైస్తవత్వము అంబేద్కర్ పేరు చెప్పుకొని మత మార్పిడి చేయడానికి వస్తే, అరే గాడిద, అరే చవటల్లారా, అరే గొర్రెల్లారా, అయ్యో అంబేద్కర్ ఈ మాట అన్నారా మీ క్రిస్టియానిటీ మీద అని చెప్పేసి మీరు సమాధానం చెప్పాల్సి వస్తుంది, వాళ్ళని ఎదుర్కోవాల్సి వస్తుంది ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ వీడియోని ఖచ్చితంగా చూడండి అండ్ నేను ఇచ్చే రిఫరెన్స్లు అన్నీ కూడా నోట్ చేసుకోండి. అంబేద్కర్ ఇస్లాం మతాన్ని ఎంత వ్యతిరేకించిండో క్రైస్తవ మతాన్ని అంతకంటే ఎక్కువగా ఆయన వ్యతిరేకించాడు. ఆయన ఆయన జీవితంలో ఆయన రాసిన ఎన్నో రచనల్లో, ప్రసంగాల్లో క్రిస్టియానిటీని ఎంత వ్యతిరేకించాడు అనేది ఈరోజు మీకు ఆధారాలతో సహా మీకు చెప్తున్నాను. ఈరోజు నేను ఈ వీడియో దాదాపు ఒక పది భాగాల దాకా వస్తుండొచ్చు అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ వీడియోలో ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క టాపిక్ అంబేద్కర్ క్రిస్ క్రైస్తవ మతం గురించి ఏం మాట్లాడనేది నేను చెప్తాను. ఇప్పుడు మీకు చెప్తున్న ఒక తొమ్మిది పాయింట్లు, అంటే ఈ తొమ్మిది పాయింట్లు గురించి ఒక్కొక్క పాయింట్ గురించి ఒక్కొక్క వీడియో మీకు నేను ముందు ముందు మీకు ఇస్తాను. నేను ఈ తొమ్మిది వీడియో అంటే దాదాపు తొమ్మిది నుంచి ఒక పది, ఇంకొక ఎక్స్ట్రా వీడియో, టోటల్గా పది వీడియోలు రావచ్చు, ఒక సిరీస్ లాగా రావచ్చు. దీన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చూడండి. అంబేద్కర్ క్రైస్తవత్వాన్ని ప్రశ్నిస్తూ ఒక తొమ్మిది ప్రశ్నలు వేశాడండి. నైన్ నైన్ ప్రశ్నలు వేశాడు ఆయన. అవేంటో మీకు ఒకసారి చెప్తాను చూడండి. బైబిల్ మత స్వేచ్ఛను ప్రోత్సహించదు. బైబిల్ అట మత మత స్వేచ్ఛను ప్రోత్సహించదు అని చెప్పేసి ఆయన ఒక పది ఎగ్జాంపుల్స్ ఇచ్చిండు. బైబిల్లో నుంచి పది ఆధారాలను చూపించిండు ఆయన. ఆ ఆధారాలు కూడా మీకు చెప్తా. ఈరోజు ఫస్ట్ వీడియో ఇదే ఉంటుంది, దీని మీదనే ఉంటుంది. ఓకే, తర్వాత సెకండ్ వీడియో ఏముంటుంది అంటే క్రైస్తవ మతంలో కూడా అసమానతలు ఉన్నాయని అంబేద్కర్ చెప్పాడు. దాని మీద కూడా కొన్ని బైబిల్లోని రిఫరెన్స్లు ఇచ్చాడు, వాటిని కూడా మీకు చూపిస్తా విత్ ఆధారాలతో, రిఫరెన్స్తో సహా. క్రైస్తవ్యంలో కూడా కుల వ్యవస్థ ఉంది అని ప్రకటించిన అంబేద్కర్. క్రిస్టియానిటీలో కూడా కుల వ్యవస్థ ఉంది అని చెప్పేసి దాని మీద దాన్ని కూడా బేస్ చేసుకొని కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చాడు ఆయన. దాని రిఫరెన్స్లతో సహా ఏ బుక్లో ఉంది, ఏముంది అనే ఎవ్రీ రిఫరెన్స్తో సహా మీకు ఇస్తాను నేను. అంతేకాకుండా నాలుగో పాయింట్ ఏంటంటే, దళితులు క్రైస్తవులైతే బ్రిటిష్ ప్రభువుల సేవకులు అవుతారు అని చెప్పేసి అంబేద్కర్ చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి కూడా ఆయన కొన్ని ఆధారాలను, కొన్ని రిఫరెన్స్ ఇచ్చాడు. వాటిని కూడా మీకు చెప్తాను నేను. ఐదవ వీడియోలో, ఫిఫ్త్ వీడియోలో క్రైస్తవ మిషనరీలపై, మిషనరీస్ ఉన్నాయి కదా, ఈ మతం మార్చే మిషనరీస్ ఏవైతే ఉన్నాయో ఈ మిషనరీలను ఆయన ఏ విధంగా విమర్శించాడు అనేది స్పష్టంగా ఆయన క్లియర్గా ఆయన ఆ మిషనరీల వల్ల ఎంత ప్రమాదము, దళిత జాతికి ఎంత ప్రమాదము, దేశానికి ఎంత ప్రమాదం అనేది ఆయన స్పష్టంగా కొన్ని కొన్ని రిఫరెన్స్ ఇచ్చాడు. వాటిని కూడా మీకు నేను ఐదో వీడియోలో చెప్తా. ఇక ఆరో వీడియోలో బ్రిటిష్ పాలనలో క్రైస్తవ మత ప్రచారంపై ప్రచారం ఏ విధంగా చేశారు వాళ్ళు, ఏ విధంగా ఈ ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాన్ని మోసం చేసి మత మార్పిడి చేశారనేది దాన్ని కూడా కొన్ని ఆధారాలు చూపిస్తూ ఆయన చెప్పాడు. దానికి సంబంధించి కూడా ఆధారాలు చెప్తాను. అలాగే సెవెంత్ వీడియోలో క్రైస్తవ మతపు దైవ సిద్ధాంతాలపై అంబేద్కర్ ప్రశ్నలు. ఈ చాప్టర్ అయితే ఎట్లుంటుందంటే ఏసు బట్టలు ఇప్పుతాడు అంబేద్కర్, కంప్లీట్గా ఏసు బట్టలు ఇప్పి నిలబెడతాడు. బైబిల్ని అయితే మొత్తం ఇట్లా ఇట్లా ఒక ఆట ఆడుకుంటాడు. బైబిల్ని అయితే ఆట ఆడి ఇట్లా దుమ్ములు దులిపి కింద పడే ఇట్లా పెట్టేస్తాడు. అందులో ఆయన అడుగుతున్న ప్రశ్నలు కానీ ఆయన చెబుతున్న విషయాలు కానీ చెప్తే అసలు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుంది. ఇలాంటి అంబేద్కర్ని పట్టుకొని మీరు క్రైస్తవ మతంలోకి మారమని ఎట్లా చెప్తున్నారా మీరు అని చెప్పేసి మీరు ప్రతి ఒక్కరు క్రైస్తవుని ప్రశ్నిస్తారు. మీరు అవసరమైతే ఎవడన్నా ఎవడన్నా మత మార్పిడి చేయడానికి వచ్చినప్పుడు, ప్రచారం చేయడానికి వచ్చినప్పుడు అంబేద్కర్ పేరు అయితే మీరు చెప్పు తీసుకొని కొడతారు మీరు. అలాంటి రిఫరెన్స్లు ఉన్నాయి ఇందులో. ఇది సెవెంత్ వీడియో. ఎయిత్ వీడియో మత పరివర్తన దృష్టిలో బౌద్ధ మతం మాత్రమే ఎందుకు ఎంచుకున్నాడు, క్రిస్టియన్ మతాన్ని ఎందుకు ఎంచుకోలేదు, బౌద్ధ మతాన్ని ఎందుకు ఎంచుకున్నాడు, క్రిస్టియానిటీ బుద్ధిజం ఈ రెండింటిలో క్రిస్టియానిటీని వదిలేసి బౌద్ధ మతాన్ని ఎందుకు ఎంచుకున్నాడు, క్రిస్టియన్ ఎందుకు ఎంచుకోలేదు అనే విషయాన్ని కూడా చాలా స్పష్టంగా ఆధారాలతో ఆయన చెప్తున్న మాటలు మీకు అన్నీ కూడా చూపిస్తాను నేను. తొమ్మిదవ వీడియో విదేశీ మతాలను నిరసించిన సందర్భాలు, ఎడారి మతాలు, విదేశీ మతాలు, క్రైస్తవ ఇస్లాం మతంలోకి దళితులు వెళ్ళొద్దు అని చెప్పి ఆయన చెప్పిన కొన్ని సందర్భాలు ఉన్నాయి. కొన్ని వివర వివరణ వివరాలు కూడా ఇచ్చారు ఆయన, కొన్ని కొన్ని వివరణ కూడా ఇచ్చారు. ఆ వివరణలు కూడా మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీంతో పాటు ఇంకొక వీడియో, మొత్తం పది తొమ్మిది నుంచి పది వీడియోలు ఒక సిరీస్ రూపంలో నేను ఇస్తున్నాను.
ఈ దెబ్బతోని ఈ వీడియోలు చూసి ఈ రిఫరెన్స్ మీరు ఇంతవరకు మీరు అంబేద్కర్ క్రైస్తవ మతం మీద ఇలాంటి మాటలు మాట్లాడారా అనే విషయాలు క్రైస్తవులకు తెలియదు, అంబేద్కరిస్టులకు తెలియదు, హిందూ సమాజానికి అయితే అసలుకే తెలియదు. హిందూ సమాజం మొత్తం కూడా ఏ విధంగా మోసపోతుందంటే అంబేద్కర్ క్రిస్టియానిటీని సపోర్ట్ చేశాడని అనుకుంటున్నారు. కానీ అంబేద్కర్ క్రిస్టియానిటీని ఎంత దారుణంగా అసహించుకున్నాడు, విమర్శించిండు. యేసునైతే బట్టలిప్పి నిలబెట్టిండు ఆయన. ఉన్న గోచన్న ఉన్నదేమో పాపం ఆ గోచి కూడా తీసేసిండు. ఆ గోచి మీద వేలాడిండు కదా, ఆ గోచి కూడా ఈయనైతే ఆ గోచి కూడా తీసేసిండు, తీసేసి బట్ట బయలు చేసేసిండు. అసలు ఆయన అడుగుతున్న ప్రశ్నలు జీసస్ మీద అడుగుతున్న ప్రశ్నలు ఏవైతే ఉంటాయో, బైబిల్ మీద అడిగే ప్రశ్నలు ఉంటాయో, త్రిత్వం త్రిత్వం అని లేదో పిచ్చి కుక్కలాగా అరుస్తారు కదా, ఆ త్రిత్వం మీద ఏవైతే అంబేద్కర్ అడుగుతున్న ప్రశ్నలు ఉంటాయో అవి ఆధారాలతో సహా మీకు నేను చూపిస్తా. అసలు షాక్ అయిపోతారు మీ అందరూ, ఏంటి ఈ విధంగా మాట్లాడాడు ఆ క్రిస్టియానిటీ గురించి అంబేద్కర్ అని చెప్పేసి. సో ఈ వీడియో ఖచ్చితంగా ఈ సిరీస్ మొత్తము జాగ్రత్తగా గమనించండి. ఈరోజు సబ్జెక్టుకి వెళ్ళే ముందు మీకు ఒక మాట చెప్తాను. మీకు అంబేద్కర్ ఒక మాట అన్నాడు. ఆ మాట చెప్పిన తర్వాత మీకు నేను మొదటి చాప్టర్ ఏదైతే ఉందో బైబిల్ మత స్వేచ్ఛను ప్రోత్సహించదు అనే టాపిక్ టాపిక్లోకి వెళ్తాను. ఆ టాపిక్లోకి వెళ్ళే ముందు మీకు నేను ఒక మాట చెప్తున్నా. అంబేద్కర్ ఒక మాట చెప్తాడు, ఏం తెలుసా? స్పష్టంగా తన దళిత సమాజానికి, ఎస్సీలకు, ఈరోజు మతం మారుతున్న ఎస్సీలారా మీ అందరూ జాగ్రత్తగా వినండి, చూడండి. ఈరోజు నేను చెప్తున్న రిఫరెన్స్ను కూడా రాసుకొని అది చెక్ చేసుకొని క్రాస్ చెక్ క్రాస్ చెక్ చేసుకొని చూడండి ఒకసారి. నేను చెప్తున్న ప్రతి రిఫరెన్సు క్రిస్టియానిటీ మీదనే కాదు, నేను ఏ విషయం మీద ఏ విషయం మీద చెప్పినా కూడా నేను ఖచ్చితంగా రిఫరెన్స్ ఇస్తా. ఆ రిఫరెన్స్ని మీరు చెక్ చేసుకొని మీరు గమనించండి ఒకసారి. ఈరోజు కూడా సబ్జెక్ట్లోకి వెళ్ళే ముందు ఒక ఒక అంబేద్కర్ చెప్పిన ఒక మంచి మాట, ఆ మాట దళితులు, ఎస్సీ ఎస్టీలు, ముఖ్యంగా ఎస్సీలు ఎస్టీలు జాగ్రత్తగా వినాలి. ఏమన్నాడో ఒకసారి చూడండి. మన మతం వినండి, ఆయన ఏమంటున్నాడు, మన మతం మన దేశ సంస్కృతికి జీవన విధానానికి అనుగుణంగా ఉండాలి. చూడండి, మన మతం అంటే ఏదైతే మనం మతంలోకి వెళ్తున్నామో, మతం మారుతున్నామో, ఆ మారిన మతం ఏ విధంగా ఉండాలట, మన దేశ సంస్కృతికి జీవన విధానానికి అనుగుణంగా ఉండాలి. అందుకే నేను బౌద్ధ మతాన్ని ఎంచుకున్నాను అని చెప్పేసి అంబేద్కర్ స్పష్టంగా చెప్తున్నాడు.
ఆయన క్రైస్తవ మతంలో ఎంచుకోలేదు, ఆయన ఇస్లాం మతాన్ని ఎంచుకోలేదు. ఆయన ఏ మతాన్ని ఎంచుకున్నాడు? బౌద్ధ మతాన్ని ఎంచుకున్నాడు. ఆ బౌద్ధ మతాన్ని కూడా ఎందుకు ఎంచుకున్నాడంటే ఆయన స్పష్టంగా చెప్తున్నాడు, ఈ దేశ సంస్కృతి ఈ దేశ సంస్కృతి వ్యతిరేకమైన మతం క్రిస్టియన్ మతం. ఈ దేశ సంస్కృతిని నాశనం చేయాలనుకుంటుంది క్రైస్తవ మతం, ఈ దేశ సంస్కృతిని నాశనం చేయాలనుకుంటుంది ఇస్లాం మతం. ఈ రెండు మతాలకు మనం పోవద్దు. ఈ దేశ సంస్కృతిని మన జీవన విధానానికి అనుకూలంగా ఉన్న మతాల్లోకి మాత్రమే వెళ్ళండి అని చెప్పి, అందుకే నేను బౌద్ధ మతాన్ని స్వీకరిస్తున్నానని చెప్పేసి అంబేద్కర్ స్పష్టంగా చెప్తున్నాడు. దీనికి కావాల్సిన రిఫరెన్స్ మీకు కింద బార్ మీద కూడా వస్తుంది. ఆయన చెప్తున్నా కూడా చూడండి, జాగ్రత్త చూడండి. Doctor Babasaheb Ambedkar writing and speeches volume number seven, అందులో పార్ట్ త్రీ, అందులో page number four hundred and ninety, నాలుగు వందల తొంభై ఇక్కడ రాశాడు. అలాగే ఒక స్పీచ్ కూడా ఇచ్చాడు ఆయన. ఏంటంటే మే ట్వంటీ టూ పంతొమ్మిది వందల ముప్పై ఆరు సంవత్సరంలో ముంబైలో సరస్వతి వినాయక మందిర్లో ఆయన ఒక స్పీచ్ ఇచ్చాడు. ఆ స్పీచ్ మీరు కొడితే మీకు గూగుల్లో వచ్చేస్తుంది, మీకు పీడిఎఫ్ అని వచ్చేస్తుంది, అది కూడా చదవండి. అందులో కూడా ఇదే మాట చెప్పిండు. ఈరోజు మాకు అంబేద్కర్ దేవుడు అని, మా మేము అంబేద్కర్ వాళ్ళే బ్రతుకుతున్నామని చెబుతూ అంబేద్కర్ చూపించిన మార్గమైన బౌద్ధ మతంలోకి వెళ్లకుండా అంబేద్కర్ వ్యతిరేకించిన క్రైస్తవ మతంలోకి మీరు ఎలా వెళ్ళారనేది నా ప్రశ్న. సరే, వెళ్ళినావు. ఈరోజు నీకు ఇంకో ప్రశ్న కూడా నేను వేస్తున్నా ఏంటంటే, దళిత సామాజిక వర్గం ఎవరైతే క్రైస్తవ మతంలోకి వెళ్ళారో వాళ్ళకి నేను అడుగుతున్నా, ఒక్కసారి నీ పాస్టర్ దగ్గరకు పో. అరే పాస్టర్ పాస్టరు మా అంబేద్కర్ బుద్ధిస్టులకు వెళ్ళాడు, బౌద్ధ మతంలోకి వెళ్ళాడు, హిందూ మతం నుంచి బౌద్ధ మతంలోకి వెళ్ళాడు, అక్కడే చనిపోయాడు కదా, క్రైస్తవ మతంలో తీసుకోలేదు, క్రైస్తవ మతం నమ్మలేదు కదా. మరి మా ఇప్పుడు నేను మేమందరం క్రైస్తవ మతంలోకి వచ్చినాం కాబట్టి మా దేవుడు మాకు ఆరాధ్య దైవమైన అని మీరు చెప్తారు కాబట్టి అంబేద్కర్ని, మరి మా అంబేద్కర్ని క్రైస్తవ మతము స్వర్గంలోకి పరలోకంలోకి తీసుకెళ్తుందా లేకుంటే నిత్య నరకంలో వేస్తుందా అని ప్రశ్నించండి. ఎందుకంటే బైబిల్ ఏం చెప్తుందంటే, నమ్మి బాప్తీసం తీసుకున్నవాడు మాత్రమే, యేసును నమ్మినవాడు మాత్రమే పరలోకానికి అర్హుడు, లేకపోతే నిత్య నరకానికే, వాడు పాపి అని చెప్తారు. అంటే క్రైస్తవ మతం ప్రకారం అంబేద్కర్ పాపి, అంబేద్కర్ క్రైస్తవ మతం ప్రకారం నిత్య నరకానికి వేస్తున్నాడు, నిత్య నరకానికి పంపిస్తాడు. యేసు అయినా యెహోవా అయినా పరమా అదేది పరిశుద్ధాత్మ అయిన అంబేద్కర్ని నిత్య నరకానికి వేయడం జరుగుతున్నది, పంపించడం జరుగుతుంది. మరి అలాంటి నీ దేవుడైన అంబేద్కర్ని నిత్య నరకం పంపించే క్రైస్తవ మతంలో నువ్వెట్లున్నావురా సిగ్గులేనోడా? బుద్ధుందా నీకేమన్నా?
నీకేం చెప్పిండు అంబేద్కర్? ఈ దేశ సంస్కృతికి, మన జీవన విధానానికి అనుకూలమైన బౌద్ధ మతంలోకి రమ్మన్నాడు. అందుకే నేను బౌద్ధ మతంలోకి వెళ్తున్నా అన్నాడు. దుబాయ్ నెలకు అక్కడ పోండి.
ఇప్పటికే ఇరవై నిమిషాలు కావస్తుంది. దానివల్ల వీడియోను ఇక్కడికే ఫస్ట్ పార్ట్ పెట్టి సెకండ్ పార్ట్లో కంప్లీట్గా బైబిల్ మత స్వేచ్ఛను ప్రోత్సహించదు అనే మొదటి చాప్టర్తోని మొదలు పెడదాం. ఎందుకంటే బైబిల్ మత స్వేచ్ఛను ప్రోత్సహించదు అనే ఈ చాప్టరే దాదాపు గంట సేపు వస్తుంది. ఈ గంటకు మళ్ళీ ఇరవై నిమిషాలు కూడా యాడ్ చేస్తే చాలా లెంతీగా అయిపోతుంది కాబట్టి చూసే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అందుకోసమే దీన్ని రెండు పార్టుగా విడగొడుతున్నాను. సో రెండో వీడియోలో బైబిల్ మత స్వేచ్ఛను ప్రోత్సహించదు అనే దాని టాపిక్ మీద కంప్లీట్గా పెడతాను, గమనించండి.